బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య గారు, మరికొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి పాపం వాళ్ళు ఓడిపోయిన బాధను మరొకసారి వెలగక్కుతూ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు చేసిన తప్పులను కప్పు పిచ్చుకునే ధోరణిలో చేసిన తప్పుల వల్ల ప్రజాక్షేత్రంలో ఇంకెంత దుమ్మెత్తిపోస్తారో అని చెప్పి వాళ్ళు కేటీఆర్ గారికి రక్షణ కవచంలాగా ఏర్పడి వాళ్ళు చేసిన లంగతనాలు, లఫంగితనాలు, దొంగతనాలు, నీచ సంస్కృతిని దాచిపెట్టే విధంగా నిన్నటి మాట్లాడిన రోజును చూస్తా ఉంటే తెలుస్తూ ఉంది వాళ్ళ నీచ సంస్కృతి ఏ విధంగా ఉందనేది. తోటయ్య గారు కొంచెమన్నా సిగ్గు, జ్ఞానం, లజ్జ అనేది ఉంటే నిజం తెలుసుకొని మాట్లాడాలి. ఏసీబీ నోటీసులు పంపించి ఎంక్వైరీకి రమ్మని కేటీఆర్ రామారావు గారిని చెప్తే అది కాంగ్రెస్ పార్టీ కావాలని కక్షపూరితంగా చేస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. గతంలో మీరు చేసిన పనులను ఒకసారి మర్చిపోయారా? మీ నాయకులు కేటీ రామారావు గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు చేసిన తతంగాన్ని మర్చిపోయారా అని చెప్పి సందర్భంగా మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రశ్నిస్తా ఉన్నాం. లైవ్ డిటెక్టర్కు మేము సిద్ధంగా ఉన్నాం అని సవాలు విసురుతా ఉన్నాం, స్వీకరించని చెప్పి. ఇదే సిగ్గు శరం సోయి గతంలో విసిరినప్పుడు లేదా డ్రగ్స్ స్వీకరించినవు, వైట్ ఛాలెంజ్ స్వీకరించి టెస్టులకు సిద్ధంగా ఉండి చర్చకు రావాలని చెప్పి కొండా విశ్వేశ్వరరెడ్డి ఉన్ను, అలాగే రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ గారు ఉన్నారు. ఛాలెంజ్ విసిరితే దాన్ని స్వీకరించినవా? తోక ముడిచి దాని ఫామ్ హౌస్లో అనుకున్న చరిత్ర మీ కేటీఆర్ గారిది. ఇంకేదో ఆంధ్ర వాళ్లకు కాంట్రాక్టులు ఇచ్చి పబ్బం గడుపుకుంటా అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. సిగ్గు లేదా ఈ మాటలు మాట్లాడడానికి? గత 10 సంవత్సరాలలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారితో కావచ్చు, అలాగే మైహోం రామేశ్వరరావుతో కావచ్చు, మైటాస్ సత్యం ద్వారా కావచ్చు, ఈ విధంగా ఆంధ్ర కాంట్రాక్టులను పెంచి పోషించి తెలంగాణ సంపదను, తెలంగాణ ప్రకృతి ద్వారా ఏర్పడిన సంపదను మొత్తం దోచుకునే విధంగా పెద్ద పెద్ద వేల కోట్ల కాంట్రాక్టర్లకు వాళ్ళకు అప్పచెప్పినప్పుడు మీకు సిగ్గు అనిపించలేదా? అప్పుడు ప్రశ్నించే తత్వం ఎక్కడ పోయిందని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. ఈరోజు మీరు చేసిన దోపిడీని, మీరు చేసిన అప్పులను ఎక్కడికక్కడ కట్టుకుంటూ, ఎక్కడికక్కడ ప్రజలకు వివరిస్తూ నిస్వార్థంగా ప్రజా పాలన కొనసాగిస్తున్న రేవంత్ రెడ్డి గారి పైన, అలాగే ఈ ప్రాంతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దుమ్మెత్తిపోస్తా ఉన్నారు. నిజం ఎప్పుడైనా నిక్కచ్చిగానే ఉంటుంది. మీరు చేసిన పాపాలకు, మీరు చేసిన అరాచకాలకు ప్రజలు మిమ్మల్ని తన్ని తరిమేసిర్రు. రాష్ట్రంలో సుపరిపాలన కావాలని కోరుకున్నారు, మార్పు కోరుకున్నారు కాబట్టి మిమ్మల్ని పక్కకు పెట్టారు. ఈ రోజు ఏదో కాంగ్రెస్ పార్టీ నాయకులు అంతం చూస్తాం, ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్తామని చెప్పి మీ నీతి బాహ్యమైన పదాలను మేము ఖండిస్తా ఉన్నాం. బూట్లు నాకే చరిత్ర మీ కేటీ రామారావు గారిది.
మరి మీది సంకల్ నాకే చరిత్రనా ఇంకేం నాకే చరిత్రనో తోట ఆగయ్య గారు తెలుసుకోవాలి. మాట్లాడొచ్చు, ప్రెస్ మీట్లలో కూర్చుని పెద్ద పెద్ద మాటలు హైదరాబాద్ నుంచి స్క్రిప్ట్ రాసించి పంపితే నిన్న రోజున చదివినట్టు మస్తు చదవచ్చు, కానీ నిజం తెలుసుకొని మాట్లాడాలి. వందల కోట్ల రూపాయలు ఇక్కడ నుంచి ఇసుక ద్వారా తరలించుకోపోతున్నప్పుడు మీకు సిగ్గు అనిపించలేదా? మరి దానికి ఇక్కడ మీ నాయకులు లైట్ డిటెక్టర్ సిద్ధామని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎన్నో అరాచకాలు జరిగినాయి హాస్టల్ వేదికగా, గ్రామాల్లో వేదికగా, భూ కబ్జాల వేదికగా. ఇవన్నిటికీ మీ కేటీ రామారావు గారికి సంబంధం ఉందా లేదా అనేది మీరు ముందుగా తెలియజేయాలి. ఇవన్నీ దాచిపెట్టి ప్రజాపాలన అందిస్తున్న తరుణంలో ప్రజలను ఏమార్పాటుకు గురి చేసి ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా నిన్న రోజున బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెట్టిన పత్రికా సమావేశంలో మాట్లాడిన మాటలు మేము ఖండిస్తా ఉన్నాం. ఏదైతే ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలకు కట్టుబడి తెలంగాణ రాష్ట్రంలో సంపద కొరవైన సంపదను మీరు ఖాళీ చేసిన, వేల కోట్లు మీరు దోపిడీకి గురి చేసిన, వందల ఎకరాలు కబ్జాకు గురి చేసిన, తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన వాటన్నిటినీ తట్టుకొని ప్రజలు కష్ట సుఖాలు కష్టాలు అనుభవించొద్దని, అభివృద్ధి చెందాలి, సంక్షేమం అభివృద్ధి గాడిన పడాలి, ప్రజలకు అన్ని అందుబాటులోకి రావాలని చెప్పి ఈరోజు ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు పరితపించి పాలన కొనసాగిస్తా ఉన్నారు. అంటే ఈ ప్రజాపాలనలో ఇవాళ మహిళలకు ఫ్రీ బస్సు పెట్టడం మీకు బాధగా అనిపించవచ్చు. అలాగే గృహిణులకు వంట సరుకు కోసం 500